Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం స్వాతి ఫ్యాబ్రిక్ స్టోర్స్కి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali temple back side ఉంటుందన్నమాట. ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో మీ అందరికి తెలిసిందే కదా, వీళ్ళ దగ్గర మనకి చాలా రకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయండి. లెహెంగా స్టిచ్ చేయించుకోవాలనుకున్న శారీస్ కోసం, బ్లౌజెస్ కోసం, అలాగే దుపట్టాస్ అన్నీ ఉంటాయి. బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. సో ఈరోజు వీడియోలో ఏంటంటే, మనం నార్మల్గా ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వస్తుంది, అలాగే ఫెస్టివల్ సీజన్స్కి రొటీన్ శారీస్ అవే కట్టుకోకుండా శారీస్కి ఫ్యాబ్రిక్ దొరుకుతుందండి. వీళ్ళ దగ్గర లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయి, అవి మీతో షేర్ చేసుకుంటున్నాము. మనకి టూ సైడ్ బార్డర్స్ వచ్చి మధ్యలో వర్క్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అసలు అద్దరిపోయాయండి. మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న కలర్స్ అన్నీ వీళ్ళ దగ్గర దొరికిపోతాయి. శారీస్ తీసుకున్నాక మనకి మ్యాచింగ్ బ్లౌజెస్ కూడా కావాలి కాబట్టి వీళ్ళ దగ్గర బ్లౌజెస్ ఫ్యాబ్రిక్ కూడా ఉంటుంది, అవి కూడా మ్యాచ్ చేసి చూపిస్తారు. డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయలేని వాళ్ళ కోసం వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
హాయ్, ఇవాళ మీకు సారీస్ రిలేటెడ్ మెటీరియల్ చూపిస్తాను. ఎక్కువగా సారీస్కి బాగుంటుంది. సారీసే కాకుండా మీరు లెహెంగాస్కి, దుపట్టాస్కి, దేనికైనా కూడా తీసుకోవచ్చు.
ఓకే
కంపల్సరీ లేదు సారీస్కే తీసుకోవాలని. సారీస్కి కూడా బాగుంటుంది, ఎందుకంటే లెంత్ బాగుంది, మెటీరియల్ బాగుంది, చాలా ఇప్పుడు ట్రెండ్ కూడా నడుస్తుంది.
ఓకే
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి గ్లాస్ ఆర్గన్జా. ఇది చూడండి, ఇది వచ్చేసి glass organza. Different different colours కూడా చాలా మంచిగా వచ్చినాయి దీంట్లో. ఇది చూడండి, ఇది వచ్చేసి గ్లాస్ ఆర్గంజా మొత్తం మీకు. ఇది చూడండి, మొత్తం వచ్చేసి మీకు పర్ల్ వర్క్ ఉంది ఇక్కడ బార్డర్లో.
ఓకే, బార్డర్లో.
ఇంకా టూ సైడ్ ఉంటుంది అలానే బార్డర్. ఇంకా ఇది చూడండి, ఆల్ ఓవర్ మొత్తం ఎంత దగ్గర దగ్గర వర్క్ ఉంది చూడండి.
ఓకే, ఆల్ ఓవర్ కూడా వర్క్ ఉంటుందండి. వావ్.
ఇంకా ఇది వచ్చేసి సాడీ పన్నా. ఇలాంటి దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ క్లాత్ పైన ఉంటుంది.
ఓకే
ఇప్పుడు ఇది గ్లాస్ ఆర్గన్జా పైన ఉంది కదా. ఇలానే మీకు సాడీ రిలేటెడ్ మెటీరియల్ కావాలంటే టిష్యూ పైన ఉంటుంది, చినాన్ పైన ఉంటుంది, జార్జెట్ పైన ఉంటుంది. ఇది ఏమిటంటే ఎట్లా యూస్ చేస్తున్నారంటే ఈ మధ్య దీనికి ఫ్యాన్సీ బ్లౌజెస్ కుట్టిస్తున్నారు.
ఓకే.
ఫ్యాన్సీ బ్లౌజెస్ కుట్టిస్తే చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇది చూడండి, ఇది దీనికి ఏమిటంటే ఇట్లా contrast blouse, Designer blouse వేస్తే చాలా మంచిగా ఉంటుంది.
Blouse. Okay, designer blouse అండి. వావ్, బ్యూటిఫుల్ ఉంటుంది చూడండి.
ఇప్పుడు ఇది కాంబినేషన్ చూడండి మేడం, ఎంత బాగుంది.
అవును, సెట్ అయింది ఎగ్జాక్ట్గా.
దీంట్లో గ్రీన్ ఉంది కదా, అలా సెట్ అయింది.
అవును,
అలానే ఇదే బ్లౌజ్ మీరు పీచ్కి, ఈ గ్రీన్కి, ఈ బ్లూకి దేనికైనా మ్యాచ్ చేసుకోవచ్చు.
దేనికన్నా మ్యాచ్ చేసుకోవచ్చు మీరు.
డార్క్ కలర్స్కి చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ కనిపిస్తుంది చూడండి.
వావ్, బ్యూటిఫుల్ ఉంది.
ఇలాంటి దాంట్లో మన దగ్గర వేరే వేరే ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను.
ఓకే.
ఇలాంటి దాంట్లో మన దగ్గర చాలా వెరైటీస్ ఆఫ్ బ్లౌజెస్ ఉన్నాయి. ట్రై చేస్తే మీకు డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ చూపించాలి. ఫస్ట్ దీంట్లో మీకు కలర్ రేంజ్ చూపిస్తాం.
ఈ గ్లాస్ ఆర్గంజాలు ఇలాంటివి ఐటమ్స్ మన దగ్గర రేంజ్ స్టార్ట్ అయ్యి 500 రూపీస్ పర్ మీటర్ నుంచి 775 రూపీస్ పర్ మీటర్ వరకు ఉంది.
ఓకే.
ఫ్యాబ్రిక్స్ వేరే వేరే వస్తాయి. కొన్నిట్లో టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుంది, కొన్నిట్లో గ్లాస్ ఆర్గంజా ఉంటుంది, కొన్నిట్లో చినాన్ జార్జెట్ ఉంటుంది, మళ్ళీ టిష్యూస్లో బార్డర్స్ చేంజ్ అవుతాయి, అట్లా ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది.
హుహు. గ్లాస్ ఆర్గాన్జా ఉంటుంది. ఓకే. హుహు. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటుంది. డిజైన్స్ కూడా మారుతాయండి.
అవును.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి, దీంట్లోనే ఇంకొకటి colour, same glass organza fabric ఉంది.
వావ్! కలర్ చాలా యూనిక్‌గా ఉందండి, చూసుకోవచ్చు.
ఇది చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
వావ్! బ్యూటిఫుల్ ఉందన్నమాట.
కంపల్సరీ అన్నిటికీ కాంట్రాస్ట్ వేయాలని లేదు, కొన్నిటికి సెల్ఫ్ బ్లౌజెస్ కూడా వేసుకోవచ్చు.
ఓకే. సెల్ఫ్ కూడా తీసుకోవచ్చు మీరు.
సెల్ఫ్ బ్లౌజ్ వేస్తే కూడా
సో, శాంపిల్ కోసం చూపిస్తున్నారండి. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయన్నమాట వీళ్ళ దగ్గర.
ఇప్పుడు ఇది చూడండి ఎంత రిచ్గా కనిపిస్తుంది.
వావ్! బ్యూటిఫుల్ సెట్ అయింది. అసలు ఎంత బావుందో చూడండి.
ఇది ఏమిటంటే మీరు రివర్స్గా కూడా యూస్ చేసుకోవచ్చు. మేము శారీస్కి చూపిస్తున్నాం, అది శారీస్కి అని కంపల్సరీ ఏం లేదు.
ఓకే. హుహు. ఓకే.
ఇది ఏమిటంటే మీరు లెహంగాస్కి కూడా యూస్ చేసుకోవచ్చు.
హుహు.
క్రాప్ టాప్స్ లెహంగాస్ కుట్టిస్తే ఇది లెహంగా, ఇది బ్లౌజ్ కుట్టియచ్చు.
హుహు. మన దగ్గర దుపట్టాస్ కూడా ఉంటాయి కాబట్టి ఓకే.
ఇదే దుపట్టా యూస్ చేసుకోవచ్చు.
సేమ్ దుపట్టా. హుహు.
ఆర్ఎల్స్ ఇట్లా కాదు, కొంచెం హెవీ ఫంక్షన్ ఉంది మన దగ్గర అంటే దీనిదే లెహంగా బ్లౌజ్ కుట్టియండి, ఇది దుపట్టా తీసుకోండి, అట్లా కూడా చేసుకోవచ్చు.
లెహెంగా తీసుకోవచ్చు. ఓకే. దుపట్టా. ఓకే.
అది మన చాయిస్, ఎట్లా కావాలి అంట.
హుహు.
క్రాప్ టాప్స్ కూడా చాలా మంచిగా అవుతున్నాయి దీంట్లో.
ఓకే. ఓకే.
ఇలా ఇది వచ్చేసి 675 రూపీస్ మీటర్ ఉంది.
ప్రైజెస్ ఎలా ఉన్నాయండి ఇవి? ఓకే.
ఇది స్పెసిఫిక్ ఐటమ్ది చెప్తున్నాను. బట్ ఇలాంటివి టూ సైడ్ బార్డర్స్లో 400 రూపీస్, 450 రూపీస్ మీటర్ నుంచి స్టార్ట్ ఉన్నాయి.
హుహు. ఓకే.
అప్ టు 800 రూపీస్లో 800 వరకు వెరైటీస్ ఉన్నాయి.
హుహు.
ఇప్పుడు ఇది చూడండి, ఇది థర్డ్ కలర్, ఎంత మంచి కలర్ ఉంది.
వావ్! బ్యూటిఫుల్ కలర్ అండి. అసలు చాలా బావుంటుందన్నమాట శారీ కట్టుకున్నాక మీరు.
కలర్స్ చూడండి ఒకసారి. ఇది చూడండి, కలర్స్ చూడండి ఎంత బాగుంటుంది.
వావ్!
ఇప్పుడు దీనికి కూడా బ్లౌజ్ కాన్సెప్ట్ అదే చూపిస్తున్నాను, కొన్ని సెల్ఫ్ చూపిస్తున్నాను, కొన్ని కాంట్రాస్ట్ చూపిస్తున్నాను.
హుహు. ఓకే.
ఇప్పుడు ఇది చూడండి, ఇది సెల్ఫ్.
మీరు షాప్‌కి విజిట్ చేసి మ్యాచ్ చేసుకొని తీసుకోవచ్చనమాట. లేకపోతే వీడియో కాల్ చేసినా వాళ్ళు చూపిస్తారు.
జనరల్గా మేము మ్యాచ్ చేసి ఇస్తాము, మీరు వీడియో కాల్ కూడా చేస్తే మేము చూపిస్తాం.
ఇస్తారు. ఓకే.
ఇప్పుడు చూడండి, ఇది పర్ఫెక్ట్ ఉందా లేదా మ్యాచింగ్, ఇట్లానే పర్ఫెక్ట్గా మ్యాచ్ చేస్తాం.
ఓకే. సెట్ చేసి చూపిస్తారు. ఎగ్జాక్ట్ పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది. ఓకే.
జస్ట్ ఇన్ కేస్ మన దగ్గర లేదంటే మేము డయబుల్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి, కాంట్రాస్ట్లో డై చేసి కూడా ఇస్తాం.
హుహు. ఓకే. హుహు.
ఇది చూడండి, మళ్ళీ దీంట్లోనే ఎల్లో. ఇప్పుడు దీనికి చూడండి,
సో, దీంట్లో నుంచి ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
వాట్సాప్ చేయొచ్చు.
ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు.
ఇది చూడండి,
షిప్పింగ్ చార్జెస్ అనేవి ఎక్స్‌ట్రా ఉంటాయి.
ఇది చూడండి ఎంత బాగుంది.
వావ్! Yellow colour.
ఇప్పుడు దీనికి టిష్యూ బ్లౌజ్ చూపిస్తా, సేమ్ ఎల్లోలోనే.
హుహు. సో, హల్దీ ఫంక్షన్స్‌కి శారీ లాగా తీసుకోవచ్చు.
ఇప్పుడు చూడండి,
లేదనుకుంటే లెహెంగా లాగా తీసుకోవచ్చు మీరు. ఎలా అన్నా మీ ఇష్టం అన్నమాట.
అవును, ఇవి ఏమిటంటే ఫ్యామిలీ కాంబోస్ అండర్ కూడా వస్తాయి.
ఓకే. హుహు.
ఇది స్పెసిఫిక్ ఐటమ్ ఉంది కదా, ఈ డిజైన్ ఫ్యామిలీ కాంబోస్కి ఎట్లా వస్తుంది అంటే,
హుహు. హుహు. కుర్తా లాగా అలా.
ఇది గాగ్రా కుట్టించి ఇది దుపట్టా తీసుకున్నారు, ఆర్ ఇది సాడీ ఇది బ్లౌజ్ తీసుకున్నారు అనుకోండి, మెన్స్కి, సద్రీస్కి, పిల్లలకి కుర్తాస్కి చాలా బాగా వస్తున్నాయి.
ఓకే. హుహు. ఓకే. కుర్తాస్‌కి సెట్ అవుతుంది.
దీంట్లో చాలా రిచ్ లుక్ వస్తుంది. హల్దీస్ ఫంక్షన్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది.
చాలా బావుంటుంది.
ఇంకా దీంట్లో చూడండి, ఇది ట్రెండింగ్ కలర్,
వావ్!
మీరు చూడొచ్చు, ఆరెంజ్ ఎక్స్క్లూజివ్ ట్రెండింగ్ కలర్ ఉంది చూడండి.
ఆరెంజ్ చాలా ట్రెండ్ ఉందండి.
వావ్!
ఇంకా బూటీస్ చూడండి, వేరియేషన్ దూరం దూరం లేదు, చాలా దగ్గర దగ్గర ఉంది.
అవును. అవును.
ఇప్పుడు దీనికి చూడండి, Excellent blouse.
వావ్! Perfect match అయింది చూసుకోవచ్చు.
ఇది ఏమిటంటే మీరు కింద ఎల్లో చూసినారు కదా, దానికి కూడా వేసుకోవచ్చు.
అవును.
దీంట్లో ఎల్లో ఉంది కదా, అట్లా దానికి కూడా మ్యాచ్ అవుతుంది.
ఓకే. అవును. దానికి కూడా మ్యాచ్ అవుతుంది.
చూపిస్తున్నాను. సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ తీసుకోవచ్చు, కాదు కాంట్రాస్ట్ కావాలంటే ఇది కూడా తీసుకోవచ్చు.
కాంట్రాస్ట్ తీసుకోవచ్చు.
ఇప్పుడు ఇది చూడండి, దీనికి కూడా ఇది సేమ్ బ్లౌజ్ యూస్ చేయొచ్చు.
ఓకే.
ఇది ఉంది చూడండి, ఇది సేమ్ బ్లౌజ్ యూస్ చేస్తే బాగుంటుంది. కాదు డిఫరెంట్గా కావాలంటే ఇది డార్క్ కలర్లో పోవచ్చు.
హుహు. ఓకే.
ఇది చూడండి, ఇది డార్క్ కలర్ చాలా మందికి నచ్చుతుంది.
హుహు. ఇది డయబుల్ ఉంటుందా?
ఇది 100% డయబుల్.
ఓకే.
మన దగ్గర ఉన్న కలర్స్లో ఏంది కూడా నచ్చాలి మీకు, ఇంకా డిఫరెంట్ కలర్ కావాలంటే డిఫరెంట్ కలర్ కూడా డై చేసుకోవచ్చు.
వేరే కలర్ కావాలి అనుకుంటే అది మీరు డై చేసుకోవచ్చు.
ఇది జస్ట్ ఇన్ కేస్.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి, ఇది ఉంది, ఇది డార్క్ కాంబినేషన్.
అవును. హ్మ్.
చాలా మందికి ఇట్లా నచ్చుతుంది, చాలా మందికి ఇట్లా నచ్చదు.
బావుంది. అవును.
దీనికి మన దగ్గర టిష్యూలో సెల్ఫ్ వర్క్లో కూడా బ్లౌజ్ ఉంది.
ఓకే.
ఇది చూడండి, ఇది చూడండి.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయండి బ్లౌజెస్‌వి కూడా.
అవును, డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్లో వచ్చేసి 700 రూపీస్ నుంచి వెరైటీ స్టార్ట్ ఉన్నాయి. Up to ₹2000 వరకు డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ ఉన్నాయి.
okay. ఓకే.
ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు మొత్తం గ్లాస్ ఆర్గంజా చూపించినాను.
చాలా బావుంది.
గ్లాస్ ఆర్గంజా కాకుండా టిష్యూలో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి,
సో, ఇది గ్లాస్ ఆర్గంజా చూసాం కదా! ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ అన్నమాట.
టిష్యూ ఫ్యాబ్రిక్,
టిష్యూలో ఆల్ ఓవర్ ఉంటుంది.
ఇది కూడా సేమ్ మీకు 2 సైడ్ బార్డర్ కడ్దానా వర్క్ ఉంది, దగ్గర దగ్గర బూటాస్ ఉన్నాయి.
ఓకే. 2 సైడ్ బార్డర్ ఉంటుంది. శారీ లాగా తీసుకోవచ్చు. ఓకే.
దీనికి కూడా మనం సారీస్ లాగా యూస్ చేసుకోవచ్చు.
వావ్! బ్యూటిఫుల్.
ఇప్పుడు ఇది
అవే రొటీన్ శారీస్ కాకుండా ఇలాంటివి తీసుకుంటే కొంచెం డిఫరెంట్‌గా, యూనిక్‌గా కనిపిస్తారండి మీరు.
ఇప్పుడు చూడండి, దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి.
వావ్!
ఇది చూడండి, బేబీ పింక్. అన్నిటికీ అట్లా బ్లౌజ్ కూడా మ్యాచ్ అవుతుంది, మ్యాచ్ చేసిస్తాం మేము.
హుహు. ఓకే.
ఇప్పుడు చూడండి, దీనికి మీకు టిష్యూ బ్లౌజ్లో కావాలంటే ఇది బ్లౌజ్ యూస్ చేసుకోవచ్చు సెల్ఫ్లో.
ఓకే. ఇది కూడా టిష్యూ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి టిష్యూ ఫ్యాబ్రిక్‌లోనే.
చూడండి ఎంత మంచిగా బ్లెండ్ అయింది.
వావ్! పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది.
ఇట్లా దీంట్లో కూడా చాలా కలర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి, ఇదైతే అన్నింటిలో fast moving colour Rust.
wow! హుహు.
ఇది చూడండి,
ఆల్ ఓవర్ వర్క్ ఉందండి చూసుకోవచ్చు.
ఎస్ దగ్గర దగ్గర వర్క్ ఉంటుంది మన దగ్గర ఉన్న ఐటమ్స్కి.
వర్క్ కర్దానా వర్క్ ఇచ్చారు.
ఇంకా మొత్తం కడ్దానా వర్క్ ఉంది.
కట్ వర్క్ బార్డర్ ఉంటుంది.
ఇక్కడ దీనికి చూడండి, ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్లో, ఇది టిష్యూ వచ్చింది, దీనికి రస్ట్ వచ్చింది, చాలా బాగా కనిపిస్తుంది.
ఓకే. కాంట్రాస్ట్. హుహు. లేదు సెల్ఫ్‌లో కావాలంటే మీకు సేమ్ అది కూడా దొరికిపోతుందన్నమాట ఇక్కడ.
సెల్ఫ్లో కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది చూడండి,
ఓకే. వావ్!
ఇది ఒక షేడ్.
వావ్! ఎంత బ్యూటిఫుల్ యూనిక్‌గా ఉందండి షేడ్ అయితే. చాలా బాగుంది.
దీనికి కొంచెం డిఫరెంట్ బ్లౌజ్ కావాలంటే డిఫరెంట్ బ్లౌజెస్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఇది చూడండి, రంకాట్ బ్లౌజ్ ఉంది, కొంచెం కాంట్రాస్ట్ షేడ్లో ఉంది, రెగ్యులర్ కాకుండా కొంచెం డిఫరెంట్ కాంబినేషన్.
హుహు. ఓకే.
ఇది చూడండి ఇంత బాగా కనిపిస్తుంది.
వావ్!
వర్క్ లేదు, మొత్తం వీవింగ్ చాలా మంచిగా కనిపిస్తుంది.
చాలా బ్యూటిఫుల్ ఉంది. డిఫరెంట్‌గా ఉంటుంది.
ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. ఇట్లానే దీంట్లో ఇంకొకటి కలర్, ఇది చూడండి.
ఓకే. షేడ్ మారుతుందండి, చూసుకోవచ్చు.
అది కొంచెం ఇది లైట్ ఉంది, ఇది కొంచెం డార్క్ ఉంది.
కొంచెం డిఫరెంట్‌గా ఉంది. డార్క్ ఉంది.
దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ చూపిస్తా చూడండి.
ఓకే.
ఇది చూడండి కొంచెం డార్క్ ఉంది, దీనికి మెజెంటా షేడ్ పోవచ్చు మనం.
హుహు.
ఇది చూడండి, ఇది ఇట్లా బ్లౌజెస్లో చాలా వేరియేషన్స్ ఉన్నాయి, అన్నీ చూపించలేం.
ఓకే.
ఇంకా అన్ని వేరే వేరే వెరైటీస్ ఉంటాయి, చాలా varieties of number of options ఉంటాయి. సాడీ మెటీరియల్స్ కాకుండా లెహంగా మెటీరియల్స్ ఉంటుంది, రెడీ దుపట్టాస్ ఉంటాయి మన దగ్గర.
ఓకే.
జనరల్గా ఎక్కువ కలర్స్ ఆఫ్ దుపట్టాస్ రెడీగానే స్టాక్ ఉంటుంది మన దగ్గర. రెడీ దుపట్టాస్ ఉంటాయి, ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి.
హుహు.
ప్లెయిన్ ఫ్యాబ్రిక్స్లో స్పేస్ సిల్క్ ఉంది, రా సిల్క్ ఉంది, అట్లా చాలా డిఫరెంట్ ఎస్ ఆల్మోస్ట్ దొరుకుతాయి మన దగ్గర.
చాలా మార్కెట్‌లో ట్రెండింగ్‌లో ఉన్న డిజైన్స్ అన్నీ వీళ్ళ దగ్గర దొరికిపోతాయండి. అన్నీ ఉంటాయి.
ఇంకా ఏమిటంటే ఇప్పుడు లేటెస్ట్లో సిల్క్ పైన ఇక్కత్ ఉంది, అది ఉంది. మళ్ళీ మల్ కాటన్ చందేరి అంటారు కదా, అది కూడా ఎస్ మల్ చందేరిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. మల్ కాటన్, మల్ చందేరి, మల్ కాటన్. యాహ్! మల్ చందేరి చాలా ట్రెండ్‌లో ఉందండి. లాంగ్ ఫ్రాక్స్ టైప్ ఫ్రాక్స్ చాలా బావుంటాయి.
ఫ్రాక్స్కి దానికి చాలా మంచిగా నడుస్తుంది.
Yeah!
ఇంకా స్ట్రైట్ కట్కి కూడా చాలా మంచిగా నడుస్తుంది.
హుహు. Okay.
దాంట్లో ఇంకా ఏమైనా వెరైటీస్ కావాలంటే ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
Okay.
ఇలాంటి దాంట్లో ఇంకా వెరైటీస్ కావాలంటే మీరు స్టోర్ విజిట్ చేయొచ్చు, లేకపోతే మాకు ఆన్లైన్ కాంటాక్ట్ చేయొచ్చు. ఆన్లైన్ Contact చేస్తే కూడా అన్ని వెరైటీస్ మీకు చూపిస్తాం.
Okay.
Thank you.
Thank you.